విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఏదైతే అయితే చెప్పబోతున్నానో ఇది కాస్త సంక్షిప్తంగా ఉండబోతుంది. అని మీరు ఏదైతే తెలుసుకుంటున్నారో ఇది ప్రత్యేకంగా మీరు మీ రాశి అదే రకంగా లగ్న రాశి ఆధారంగా తెలుసుకోండి. రెండు చాలా ఇంపార్టెంట్. లగ్నం ఏంటి మీది, అలాగే మీ రాశి ఏంటి, ఈ రెండు చూసుకోండి. రాశికి బాగుంది లగ్నానికి బాగాలేదంటే కాస్త ఇదవుతుంది. రాశికి బాగుంది లగ్నానికి బాగుందంటే చాలా బాగుంటది. కానీ చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే మీరు ఎక్కువ శాతం ఇది లగ్న ఆధారంగా తెలుసుకున్నట్లయితే ఇది మీకు చాలా చాలా బాగా అయితే ఉండి తీరుద్ది. చూడండి ఎలా ఉంది ఇప్పుడు మీకు. దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి సారీ పంచమాధిపతి అదే రకంగా ధనాధిపతి అయి ఉండి సప్తమ స్థానంలో గోచరం అయితే జరుగుతుంది. దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం అయితే అంటారు. కానీ కేంద్ర త్రికోణ రాజయోగం ఉన్నా కూడా ఇక్కడ మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల సాటర్న్ ఉన్నాడు. సాటర్న్ కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈ శని ప్రభావం కూడా మీ రాశి పైన ఉంది, గురువు ప్రభావం కూడా మీ రాశి పైన ఉంది, రాహు ప్రభావం కూడా మీ రాశి పైన ఉంది. కానీ ఇప్పుడు గురువు భాగ్యాధి పంచమాధిపతి వక్రగతి చెందబోతున్నాడు. పంచమాధిపతి వక్రగతి చెందబోతున్నాడు. సప్తమ స్థానం లోపల వక్రగతి చెందబోతున్నాడు. ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వృశ్చిక రాశి వారు పెళ్లి చేసుకోవడానికి ముందుకు వెళ్తున్నారు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, చాలా జాగ్రత్తగా చూసి చేసుకోండి. చాలా జాగ్రత్తగా చూసి చేసుకోండి. మోసపోకూడదు మీరు మళ్ళీ, ఆ విధంగా ఉండాలి. అంటే అవుతుంది ఏంటంటే గురువు ఏ స్థానంలో అయితే వక్రగతి ఉంటాడో, ఏ భావంలో అయితే వక్రగతి ఉంటాడో ఆ భావానికి సంబంధించిన విషయాల లోపల మోసం జరుగుతుంటది. ఆ భావానికి సంబంధించిన విషయాల లోపల మోసం జరుగుతుంటది. సపోజ్ ఇక్కడ సప్తమ స్థానంలో ఉండడం వల్ల గురువు దాంపత్య జీవితం, పెళ్లి ఎవరైతే చేసుకోవాలనుకుంటున్న వాళ్ళ కోసం మోసం అవుతుంటది. అంటే చెబుతారు ఒకటి, యాక్చువల్లీ ఉంటది ఒకటి. ఆ విధంగా మీరు మోసపోయే అవకాశం ఉంటది. ఇదే గురువు కనుక రాశి నుంచి అంటే గోచరంలో పంచమ స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళకేమవుద్దంటే విద్యార్థులు తప్పుడు కెరియర్ నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థులు ఏదైతే కెరియర్ ఉంటుందో నిర్ణయం తప్పుడు నిర్ణయం తీసుకుంటారు.
అంటే గురువు ఏ భావంలో అవుతుంటారో ఆ వక్ ఆ భావంలో వక్రగతి చెందిన తర్వాత ఆ భావానికి సంబంధించిన ఫలితాలు కాస్త విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు సప్తమ స్థానం కూడా ఆ విధంగానే ఉండబోతుంది. పంచమాధిపతి సప్తమ స్థానంలో గోచరం చేసుకోవడం ఇది ఒక రకంగా ప్రేమ జీవితానికి చాలా చాలా బలమైన పరిస్థితులు అని చెప్పుకోవచ్చు. ఇందులో ఎలాంటి రకమైన సందేహం అస్సలు లేదు కి పెళ్లి యోగం రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారు లేదని. పెళ్లి యోగం చాలా బ్రహ్మాండంగా చాలా బాగా అయితే కనబడుతుంది. కానీ యోగం ఉన్నా కూడా నిర్ణయం మన చేతుల్లో ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఏ విధంగా చూసుకోవాలని. గురువు పెళ్లి చేస్తాడు, కానీ అది ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి మన జాతకంలో కనుక సరిగ్గా ఉన్నట్లయితే అవుతుంది. కానీ మన జాతకంలో కూడా మోసపోవాలని యోగం ఉన్నట్లయితే తప్పకుండా మనం కూడా మోసపోతుంటాం. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఎంత ఏదైనా కానివ్వండి, మనం కాస్త చూసుకొని ఉన్నట్లయితే బాగుంటాం. పంచమాది సప్ పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం ఇంకొక విషయం ఏంటంటే విద్యార్థులు ఎవరైతే ప్రత్యేకంగా బిజినెస్ చేయాలని అనుకుంటున్నారో, జాబ్ చేస్తూ చేస్తూ బిజినెస్ చేయాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ప్రెజెంట్ ఈ టైం కాస్త వెయిటింగ్ చేయండి, తొందరపాటు చేయకండి, కాస్త ఆగండి. బిజినెస్ కోసం మరీ అంత ఇది కాకండి. ఎప్పుడైతే శని మీ రాశి నుంచి పంచమ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీరు ఏదైనా చేయండి. కానీ అంతవరకు మీరు ఏదైనా ముట్టుకున్నా కూడా, బంగారం ముట్టుకున్నా కూడా మన్ను అవుద్ది. కాబట్టి అలాంటి తొందరపాట్లు అస్సలు చేయకండి, కాస్త హోల్డ్, కాస్త వెయిట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ధనాధిపతి సప్తమ స్థానంలో గోచరం చేసుకోవడం ఇది కాస్త దాంపత్య జీవితం విషయానికి సంబంధించిన విషయాల లోపల కుటుంబం లోపల అనవసరమైన తగులు అవుతుంటాయి. కారణం లేకుండా కుటుంబం లోపల తగులు అవుతుంటాయి అని మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. అన్నెసెసరీగా వాళ్ళ హెల్త్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. దేనివల్ల అంటే ఆహారం సరిగా తీసుకోలేకపోవడం వల్ల, ఎలా పడితే అలా తినడం, ఏం పడితే అది తినడం, దానివల్ల ప్రాబ్లం అవుద్ది. ప్రాబ్లం ఎక్కడ అవుద్ది అది కూడా తెలుసుకోండి మీరు. వృషభ స్థానం అంటే వృషభ రాశి లోపల గురువు వక్రగతిలో ఉన్నాడు. ఈ వృషభ రాశి ఎక్కడుంది ప్రెజెంట్ మీ రాశి నుంచి? సప్తమ స్థానంలో ఉన్నది. ఇది ప్రత్యేకంగా లివర్, కిడ్నీ, స్టొమక్కి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లం ఇస్తుంది. దేని ద్వారా? ద్వారాలు చాలా ఉంటాయి. వృషభ రాశి సెకండ్ హౌస్ వస్తుంది కాలచక్రం లోపల. ఇది మన మౌత్ నుంచి వస్తుంది. ఆహార పదార్థాలు సరిగా తీసుకోలేకపోవడం వల్ల, ఆల్కహాల్ కనుక ఎక్కువ తీసుకున్నట్లయితే, వ్యసనం కనుక ఏదైనా ఉన్నట్లయితే దాని ప్రాబ్లం క్రియేట్ అవుతుంటుంది మీ వైఫ్కి లేకపోతే మీ హస్బెండ్కి. ఇలాగే జరుగుద్దని నేను చెప్పట్లేదు, జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండబోతుంది, ఇది తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే గురువు సప్తమ స్థానంలో కొన్ని భావాలకి ప్రాబ్లం ఇస్తుంటాడు. బిజినెస్ వాళ్ళకి కాస్త చిన్న చిన్న విషయాల లోపల కోపము, తగులు, బిజినెస్ వారికి కాస్త చిన్న చిన్న విషయాల లోపల అంటే బిజినెస్ లోపల లాస్ కూడా కనబడుతున్నాయి. అంటే తెలియకుండానే మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు చూడండి, అటు పక్కన కాస్త మీకు ప్రాబ్లం అవుతుంది, అటు పక్కన మీకు ప్రాబ్లం అవుతుంటది. నేను ఏ విధంగా చెప్తున్నా ఇవి అది కూడా తెలుసుకోండి. ఇది మీరు మీ ముందున్నది ఎవరు? కస్టమర్. కస్టమర్ సెకండ్ హౌస్ ఎక్కడేమొస్తుంది? కస్టమర్ నుంచి సెకండ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వస్తుంది. కానీ వాళ్ళ ద్వాదశ స్థానం కనుక చూసుకున్నట్లయితే ఎక్స్పెన్సెస్ అవుతుంటది. కానీ మీ ధనాధిపతి వాళ్ళ లోపల ఉండడం ఒక రకంగా ఏంటంటే మీ డబ్బు వాళ్ళకి ఇవ్వడం అవుతుంటది. అంటే మోసపోవడం ఒక రకంగా చెప్పాలంటే తెలిసి తెలియక కొన్ని విషయాల లోపల తొందరపాటు వల్ల మోసపోయే అవకాశాలు కూడా బిజినెస్ లోపల కనబడుతున్నాయి, జాగ్రత్తగా. కానీ గురువు ఇక్కడ మోసం చేశాడు, మరి బాగా ఏదైనా ఫలితాలు ఇస్తాడంటే బాగా ఫలితాలు కూడా ఇస్తాడు, అది కూడా తెలుసుకోండి. గురువు ఐదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉండబోతున్నాయి. ఇంతవరకు మీకు రావాల్సిన డబ్బు పెండింగ్ ఏదైతే డబ్బు ఉందో, చాలా మంది మిమ్మల్ని చెప్పారు డబ్బు ఇస్తాను చూస్తాను, అరే అవ్వట్లేదు చాలా ప్రయత్నిస్తాను నేను ఎవరైతే చెప్పారో వాళ్ళు రాబోయే రోజుల్లో మీకు డబ్బు తిరిగి ఇస్తారు. కొద్ది కొద్ది కానివ్వండి తిరిగి ఇస్తారు. మీకు రావాల్సిన డబ్బు లోపల తప్పకుండా మీకు రికవరీ అయి తీరుద్ది, ఇందులో ఎలాంటి రకమైన డౌట్ లేదు. అని సామాజిక క్షేత్రం లోపల కాస్త గుర్తింపు, పేరు, పదవి, ప్రతిష్ట లోపల కాస్త అభివృద్ధి కూడా ఇక్కడ వృశ్చిక రాశి వారికి కనబడుతుంది. ఇక్కడ కొన్ని విషయాల్లో ప్రాబ్లం కూడా ఉంది. స్నేహితులతో పాటు అంత బాగుండదు, ఫ్రెండ్షిప్ లోపల అంత బాగా అయితే అస్సలు ఉండదు. డౌట్ ఎక్కువగా రాబోయే రోజుల్లో క్రియేట్ అవుతుంటది. గురు సప్తమ దృష్టి మీ రాశి పైన ఉండడం వల్ల బుద్ధిని రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉపయోగించుతారు, బుద్ధిని ఎక్కువగా ఉపయోగించుతారు. దాంతోపాటు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు ఇలా ఇలా అని, దానివల్ల మీరు కాస్త చూసుకొని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు మీకు అనిపించచ్చు ఒక విషయం నేను చెప్పింది, మీరు ఈ వీడియో చూసారు కాబట్టి మీరు ఇలా ఉంటారు, మరి మిగతా వృశ్చిక రాశి వారు చూడలేని వారు వాళ్ళ పరిస్థితి ఎలా? వాళ్ళ పరిస్థితి కూడా అలాగే. ఒక విషయం తెలుసుకోండి, మీరు చూసారు కాబట్టి ఇలా జరుగుద్దని కాదు, మీరు చూడకుండా అలాగే ఉంటది. మీరు చూడకుండా కూడా అలాగే జరుగుద్ది. వ్యక్తిత్వం లోపల వృద్ధి తప్పకుండా చెందుతారు. సిక్స్త్ సెన్స్ ని ఉపయోగించి అడుగు ముందుకు వేస్తారు. నేను ఏ విధంగా చెప్తున్నా ఇది, ఎందుకంటే ఇంతకు ముందు మీరు చేసిన విషయాల లోపల తప్పులు చాలా జరిగాయి. తప్పులు కాకుండా ఉండడానికి కాస్త చాలా చాలా ఎక్కువగా మీరు ఆలోచించబోతున్నారు. మీ ఎక్స్పీరియన్స్ మీకు రాబోయే రోజుల్లో కాపాడబోతుంది. ఇది మీ గురువు ఇచ్చే మంచి ఫలితం. ఇంకొక విషయం ఏంటంటే మీ ప్రయత్నం చాలా బాగుండబోతుంది. ప్రయత్నం లోపల వృద్ధి చెందబోతుంది. ఇంతకు ముందు ఏంటంటే ఒక పని చేయడం సగంలో వదిలేయడం, ఒక పని కాలేకపోవడం వల్ల ఇంకో పని వెతుక్కోవడం ఇది జరిగింది. కానీ రాబోయే రోజులు అలా కాదు, ఉన్న ఒక్క పనిని సరిగ్గా చేయాలి, దాన్ని మరి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళి ఇంకా బాగా చేయగలుగుతాం దాని గురించి ఎక్కువ తపన పడండి. ఇది మీకు చాలా చాలా కాపాడి తీరుతారు దేవగురు బృహస్పతి. అని శని కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కుటుంబం లోపల కాస్త చిన్న చిన్న మతభేదాలు అవుతూ ఉంటాయి. దాని గురించి ఏమి ఎక్కువ దిగులు పడకండి. కానీ మీరు ఏ విధంగా నడుచుకుంటారో అది చాలా ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్ అని ఒక విషయం నేను చాలా జాగ్రత్తగా చెప్పాలనుకుంటారు. వృశ్చిక రాశి వారు ఎవరైనా కానివ్వండి, ఒక నిర్ణయం తీసుకుంటప్పుడు ఎంత తెలివైన వ్యక్తి అయినా కానివ్వండి, కొన్ని కొన్నిసార్లు తప్పులు అవుతుంటాయి. ఎంత తెలివైన వ్యక్తి కానివ్వండి, కొన్ని కొన్నిసార్లు తప్పులు అవుతుంటాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని డిసిజన్ తీసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు ఒక గొప్ప డిసిజన్ తీసుకోవాల్సిన సమయం రాబోతుంది. నవంబర్ ఎండింగ్లో, నవంబర్ ఎండింగ్కి ఒక మీరు ఒక ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకోవాలి. అది ఏ విధంగా తీసుకుంటారో, ఎలా తీసుకుంటారో కాస్త చూసుకొని తీసుకోండి, బాగుంటుంది. కానీ ఒక రకంగా చెప్పండి, వక్రగతి ప్రభావం దేవగురు బృహస్పతి వృశ్చిక రాశి వారికి బాగానే ఉంటుంది. మీ వైఫ్కి మీ హస్బెండ్కి దీని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. శ్రీమాత్రే నమః.